Hi viewers, welcome to my channel Archana Jamalpur. అందరు బాగున్నారా? ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ. నేను సప్త శనివార వ్రతం చేసుకుంటున్నాను. ఇది రెండో వారము. ఇలా అభిషేకం చేసుకున్నాను అన్ని దేవుళ్ళకి, వెంకటేశ్వర స్వామికి. ఇలా మొత్తం వెంకటేశ్వర స్వామి పటాన్ని అంతా అలంకరించుకొని, పిండి దీపాలు అంతా అలంకరించుకున్నాను. అంతా రెడీ చేసుకొని దీపం జ్యోతి పరబ్రహ్మ అని వెంకటేశ్వర స్వామి ముందు ఇలా పిండి దీపాలు పెట్టుకున్నాను. మనము ఏం కోరిక కోరుకున్నా వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడు. మనము ఈ వ్రతం ఎంత భక్తి శ్రద్ధలతోటి, భక్తి భావనతోటి చేసుకుంటే అంత మంచిది. మన ఏ కోరిక అయినా తీర్చే వెంకటేశ్వర స్వామిది సప్త శనివార వ్రతం ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇలా ఏడు వారాల్లో రెండు వారము నాకైతే చాలా ఆనందంగా ఉంది వెంకటేశ్వర స్వామి.